ఆత్మహత్యలు ఈరోజు చాలా సర్వసాధారణం అయిపోయాయండి. ప్రతి చిన్న విషయానికి కూడా ప్రాణం తీసుకోవటం అనేది ఇంకా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు హైదరాబాదు చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఆమె విజయశాంతి అన్న ఆమె ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆత్మహత్య చేసుకోవటం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మనిషి అనేటటువంటి ప్రతి వారికి కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్య ఉంటుందండి. సమస్యలు లేని మనిషి అనేటటువంటి వాడు ఉండడు. కానీ అట్ the same time ఆ ఏ సమస్యకైనా సరే పరిష్కారం కూడా ఉంటుందండి. పరిష్కారం లేని సమస్య కూడా లేదు ఈ ప్రపంచంలో. కానీ కాస్త విచక్షణ జ్ఞానం, కాస్త సమయస్ఫూర్తి అవసరం ఉంటుంది అంతే. ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయండి. ఈ ప్రపంచంలో ఉన్న ఏ మనిషికైనా సమస్య లేని వారు ఉండరు. కానీ ఆ సమస్యని కాస్త ఆలోచన చేసి పరిష్కరించుకునేటటువంటి విధానాన్ని తెలుసుకోవటం అనేది చాలా అవసరం. ఈరోజు చాలామంది చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు అసలు జీవితంలో కాస్త కోస్తా కూడా అనుభవం కూడా లేకుండానే చిన్న చిన్న వయసులో ఉన్న వాళ్ళు చిన్న చిన్న విషయాల పట్ల కోపోద్రేకితులై చాలా అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసేసుకొని సమయస్ఫూర్తి లేకుండా ఈరోజు సూసైడ్ చేసుకోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇటు ఆత్మహత్య అనేటటువంటిది మహాపాపం అండి. సనాతన ధర్మం కూడా అదే చెప్పింది, ఆత్మహత్య మహాపాతకం. అది సనాతన ధర్మంలోనే కాదండి, చట్టంలో కూడా చెప్పబడింది. పూర్వం మనం ఐపీసీలో చూసుకుంటే సెక్షన్ 309 అనేటటువంటి సెక్షన్ ఎవరైనా సూసైడ్ అటెంప్ట్ చేస్తే అది నేరంగా పరిగణించి వాళ్ళని అరెస్ట్ చేసి తర్వాత తగినటువంటి counselling ఇవ్వడం జరిగేది. ఇప్పుడు కొత్త చట్టం బిఎన్ఎస్లో 309 తీసేశారు. కానీ దాని ప్లేస్లో 108 అనేటటువంటి ఒక బిఎన్ఎస్ కొత్త చట్టాన్ని చేర్పించారు. ఇప్పుడు బిఎన్ఎస్ 108 ఏదైతే ఉందో కొత్త చట్టంలో ఆత్మహత్య అటెంప్ట్ అంటే ఆత్మహత్య చేసుకునే ప్రయత్నమే కాదండి, అసలు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించినా కానీ అది చాలా నేరం కింద తీసుకోబడింది. ఇది మనకు పాత ఐపీసీలో సెక్షన్ 306 ఉండేది, 306 అనేది. సో ఆత్మహత్య అది అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ అంటాము. అంటే ఎవరినైనా ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించినా లేదా అలాంటి రీజన్స్ ఎవరి వల్ల వచ్చినా కానీ అది నేరంగానే పరిగణించబడేది. అయితే ఇక చట్టం కూడా ఆత్మహత్య తప్పు అని చెప్తా ఉంది, ధర్మం కూడా ఆత్మహత్య తప్పని చెప్తా ఉంది. కానీ మనిషి ఎంతో విజ్ఞానాన్ని పొందినటువంటి, ఎంతో సాంకేతిక పరిజ్ఞానాన్ని పొంది ఈరోజు ఆకాశంలో కూడా ఈజీగా వెళ్ళేటటువంటి ఎంత టెక్నాలజీ ఉన్న రోజుల్లో మనిషి చిన్న చిన్న కారణాలతో, చిన్న చిన్న అంశాల పట్ల క్షణికావేశంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు ఒక జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నాయి. కనుక ఎవరికైనా సరే ఏదైనా సమస్య ఉంటే తప్పనిసరిగా దానికి సంబంధించిన వ్యక్తులతో కూర్చొని మాట్లాడండి, లేదా తెలిసిన వారితో కూర్చొని మాట్లాడండి. పలానా సమస్య అని చెప్పండి. ఏ సమస్య ఉండండి, అది ఆర్థిక సమస్య కానివ్వండి, లేదా కుటుంబ సమస్య కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. సో ఈ నేపథ్యంలో మన Csr Legal guide తరపు నుంచి విశాఖపట్నంలో మనం ఒక ఫ్యామిలీ counselling సెంటర్ను ఓపెనింగ్ చేయడం జరిగిందండి. ఈ అడ్రస్ వచ్చి మనకి రామాటాకీస్ దగ్గరలో ఉంటుంది ఆఫీసు. ఫ్యామిలీ counselling సెంటర్ అండి. ఇది చాలా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఎవరికైనా సరే any kind of family issues కానివ్వండి, లీగల్ ఇష్యూస్ కానివ్వండి, ఇంకొకటి ఇంకొకటి ఏ సమస్య అయినా కానివ్వండి, మీరు తప్పనిసరిగా కాంటాక్ట్ చేయండి. మన counselling సెంటర్లో మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు counselling చేయడం జరుగుతుంది. మీ సమస్యను కూర్చొని మాట్లాడి చర్చించి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుందండి. ఎవరికైనా సరే ఏదైనా సమస్య ఉంటే కనుక తప్పనిసరిగా Csr Legal guide వారిని సంప్రదించండి. కింద స్క్రోల్లో కనిపిస్తున్నటువంటి నెంబర్లు 7799415666 ఒక నెంబర్ అండి, 7995398339 ఇది ఒక నెంబర్ అండి. మీరు ఏదో ఒక నెంబర్కి ఫోన్ చేసి మీ ఏదైనా సమస్య ఉంటే దయచేసి చెప్పండి. మీ సమస్యని మీలోనే పెట్టుకొని పరిష్కారం లేదు, ఇంక ఇదే నాకు చివరిది, ఇంకా ఇంకొక నా దగ్గర ఏం ఆప్షన్ లేదనేటువంటి నిర్ణయానికి రాకండి. దయచేసి ఆత్మహత్యలకు పాల్పడొద్దు. ఎవరికైనా సరే సమస్యలు ఉంటే పరిష్కారం కూడా తప్పనిసరిగా ఉంటుందండి. ఈరోజు పరిష్కారం లేని సమస్య అంటే ఈ ప్రపంచంలో ఏదీ లేదు. కనుక దయచేసి అందరూ కూడా ఈ యొక్క సర్వీసెస్ని వినియోగించుకోండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్. Thank you very much.